నా జీవితంలో అసలు ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకైతే అస్సలే అర్థమైతలేదు. కష్టాలేమో కరెన్సీ లెక్క, బాధలేమో బందోబస్తుకి వచ్చిన సెక్యూరిటీ లెక్క ఉన్నాయి నా బతుకైతే. నమస్తే ఉల్లా, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగున్నాముల్లా, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. Welcome to our channel. So ఎవరైనా కొత్తగా మన ఛానల్ నజర్ చేస్తే ఒక్కసారి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, ఒక్కసారి మన వీడియో మీద కన్నేరి. సో ఎట్లున్నారు? మీరైతే మంచిగా ఉన్నారు కదా? సో ఆల్రెడీ తమ్నేల్ చూసి వచ్చినట్టున్నారు కదా. Thank you so much video చూసినందుకు. సో ముచ్చట ఏంటంటే ఏందో ఏమో కానీ అసలు నా లైఫ్లో ఇప్పటి వరకు కూడా నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి అసలు ఏ పండుగ కలిసి వత్తలేదు. అసలు నాకే ఎందుకు ఇట్లా జరుగుతుందని అయితే నాకు అస్సలకే అర్థమవుతలేదు. అసలు ఏంది అంటే పెళ్ళైన ఇయరే చొమ్మ పెద్దోడు పుట్టిండు. సో ఆ ఇయర్ అట్లా పోంగా మళ్ళీ వాని ఫస్ట్ బర్త్డే వరకు అప్పుడు ఇక చిన్న పిల్లలు మళ్ళీ చిన్నోడు కూడా కడుపులో పడ్డాడు. తర్వాత అసలు అట్లా కావడం కరెక్ట్గా అదృష్టమే అనుకోవాలి. కానీ నాకు ఈ ఇయర్ మాత్రం సిచ్యువేషన్లో అసలుకే అట్లా అనిపిస్తలేదు. సో నెక్స్ట్ ఇయర్ మా చిన్నోడు కడుపులో పడ్డాడు సెకండ్ ఇయర్లో. సో అది అట్లా ఉండంగా మళ్ళీ థర్డ్ ఇయర్ వస్తుంది కదా, అప్పుడు బాగా వాడు చిన్నవాడు. సో అందుకోసమని నేను దీనిలా అసలు పార్టిసిపేట్ చేయలేదు. సో నెక్స్ట్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో ఈ ఇయర్లో కొంచెం సాడ్ న్యూసే. సో ఇట్లా అయ్యి నేను ఇక మొత్తానికి అన్నిటికీ దూరం అయిపోయినా. సో ఈ నాలుగు సంవత్సరాలు పక్కకు పెడితే నా స్టడీ మొత్తం హాస్టల్నే గడిచిపోయింది. అంటే నాకు కొంచెం ఊహ తెలిసినప్పటి నుండి మళ్ళీ నాకు పెళ్ళయ్యేదాకా కూడా నా జీవితం అంతా హాస్టల్నే గడిచిపోయింది. పండుగలకు పబ్బాలకు, సో పండగకు వచ్చుడు పండగకు రాకపోవుడు. సో మా ఊర్లో వంటలు పోతారు అన్నట్టు చెట్ల తీర్థాలు. సో నేను ఎప్పుడైతే సెవెంత్లో నేను హాస్టల్కి వెళ్ళినో చలో ఇక మళ్ళీ పెళ్ళయ్యేదాకా వాళ్ళు పిల్లలు పుట్టేదాకా ఇట్లా కలిసి రాకుండానే ఏ పండగ కూడా కలిసి రాలేదు. సో పర్టికులర్గా ఈ సంవత్సరం మాత్రమే నాకు ఫుల్ బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు మా మమ్మీ మా డాడీ వాళ్ళ లోకమే, వేరే లోకం, ఇంకోళ్ళ మీద ఆధారపడ్డు, ఇంకోళ్ళతోటి మాటలు పడ్డు, అసలు నాకు ఇవన్నీ అసలుకే అలవాట్లేదు. అసలు నాకు ఈ సంవత్సరం ఎందుకు ఇట్లా అవుతుందో అని నాకైతే ఈ బ్ర బతుకమ్మ సిచ్యువేషన్లోనే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడైనా కూడా మా డాడీ నాకు ఊహ తెలిసినప్పటి నుండి పేరెంట్స్ తోటే నేను ఎక్కువ స్పెండ్ చేసిన. సో వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళని అడిగి చేసి మరీ నాకు అన్నీ కొనిచ్చేటోళ్ళు. కానీ ఈ సంవత్సరం మాత్రం నేనైతే మస్తు సాడ్గా ఫీల్ అయినా. తల్లి తండ్రి మీదకి ఎవరు రారు, ఎవ్వరు రారు కూడా తల్లి తండ్రి మీదకి. మా డాడీ ఏ సిచ్యువేషన్లో అయితే అట్లా అయిపోయిండో సో అప్పటి నుంచి నా లైఫ్లో ఒక పెద్ద చీకట్లాగా అనిపోయి అయిపోయింది అన్నట్టు. ప్రజెంట్ అసలు మా ఇంటి ఓడు కూడా నేను చాలా వరకు అవాయిడ్ చేసేసిన. అందుకోసమనే ఏ రిలేషన్లు ఉన్నా కూడా దగ్గర చేసుకోవడానికే ట్రై చేయాలి కానీ దూరం చేసుకోవడానికి మ్యాక్సిమం అస్సలకే ట్రై చేయొద్దు. ఎందుకంటే మన వరకు మనం ఎన్ని బాధలు అనుభవించినాం అనేది ఒక్కరిగా పుట్టిన వాళ్ళకే తెలుసు. ఎందుకు విషయం అంటున్నా అంటే మా వాళ్ళకి కూడా నేను ఒక్కదాన్నే కాబట్టి, మనకి ఎవ్వరు లేరు కాబట్టి బంధం విలువేంది, బాధ్యత విలువేంది అనేది మనకు మస్తు ఎరికే. సో అందుకోసమనే ఎవ్వరు ఏమన్నా కూడా అడ్జస్ట్ అవుతా. అంటే అడ్జస్ట్ అంటే వాళ్ళు ఏ రకంగా పడతానా అంటే అది విషయం కాదు. చిన్న చిన్న వాటికి కూడా పెద్ద పెద్ద లొల్లి చేసుడు అనేది తప్పు ముచ్చట. అందుకోసమనే అందరు ఉండాలి అనుకున్న వాళ్ళు దేనికైనా ఓర్చుకుంటారు. ఏ నాకు ఎవరితోటి అవసరం లేదనుకుంటే మాత్రం ఇక వాడి లొల్లి కాకపోయినా ఇంకా గిచ్చి లొల్లి పెట్టుకుంటాడు. సో అట్లా అన్నట్టు. సో అందుకోసమనే మ్యాక్సిమం మనం అందరితోటి ఉండడానికే ట్రై చేయాలి. సో ఇప్పుడు మా నాన్న చనిపోయిన కాంచెలు అయితే కనీసం ఇట్లా ఎవరు కూడా మంచిగా ఉన్నవా అన్న పలకరించింది అయితే ఎవ్వరు లేరు. సో అప్పుడు దినాలప్పుడు అన్నిటి అప్పుడు వస్తారు కానీ కనీసం పలకరియడానికి మాత్రం ఎవరు రారు. కనీసం తొవ్వంటి పోంగ కూడా ఏదో పెద్ద పెద్ద సుట్టోలు చేస్తారు కానీ కనీసం పలకరించేటోళ్ళు కూడా ఎవరు ఉండరు. అందుకోసమనే అసలు నేను మా ఇంటికి పోవుడు చాలా వరకు అవాయిడ్ చేసిన. సో మా పేరెంట్స్ విషయానికి వస్తే నేను సెవెంత్ నుంచి, అంటే నా ఊహ తెలిసినప్పటి నుండి సో ఇంటర్ అయిపోయే వరకు మొత్తం హాస్టల్నే చదివిన. సో ఒక్కదాన్నే కాబట్టి కొన్ని సిచ్యువేషన్లో హాస్టల్కి పోవాల్సి వచ్చింది, మళ్ళీ అక్కడనే చదువుకోవాల్సి వచ్చింది. అందుకోసమనే ఫ్యామిలీ తోటి స్పెండ్ చేసే టైం అనేది మస్తు తక్కువ అయిపోయింది. సో నేను లేకపోతే వాళ్ళిద్దరే కాబట్టి అసలు ఏ పండుగలకు కూడా కరెక్ట్గా వాళ్ళు చేసుకోలేదు. అందుకోసమనే వాళ్ళు లాస్ట్ సిచ్యువేషన్లో అయినా వాళ్ళతోటి మొత్తం నేనే ఉన్నా అన్నట్టు. సో ఈవెన్ నా హస్బెండ్ కూడా వాళ్ళకు చాలా సపోర్ట్ చేసిండు. సో మా నాన్న మొత్తం ఒక six five six seven months దాకా, ఒక సంవత్సరంలో సగం నెలల దాకా అసలు మంచాలకెళ్ళి లేవలేదు. సో మాకు ఇద్దరు చిన్న పిల్లలే. సో అంటే చిన్న పిల్లలు అంటే సంవత్సరం. సో వాళ్ళని పట్టుకొని ఆ పేషెంట్ దగ్గర అవన్నీ చేయడం చాలా ఇబ్బంది అయిపోయింది. సో నీకేం తెలుసు, నీకేమన్నా ఒక్కొక్కరు సంవత్సరాలు చేసిన వాళ్ళు ఉన్నారు, నెలలు చేసిన వాళ్ళు ఉన్నారు అని అనుకోవచ్చు. సో ఎవరి కష్టము ఎవరి అనుభవం వాళ్ళది, ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు. మేము ఇన్ని సంవత్సరాలు చేసినాం కదా, మేము ఇన్ని సంవత్సరాలు చేసినాం అని అసలుకే తక్కువ చేసి చూడొద్దు. ఎందుకంటే ఎంత వయసును బట్టి అనుభవం అనేది ఉంటుంది. సో మనం పెద్దలను అరుచుకునేది వేరే ఉంటుంది, పేషెంట్ని అరుచుకునేది వేరే ఉంటుంది. సో మనం వయసును బట్టి అనుభవాన్ని అనేది ఎంచాలి. నా వరకు అయితే నేను అంతే చెప్తా. ఎందుకంటే పెద్దోళ్ళం కాబట్టి ఏదన్నా ఒకటి ఇప్పుడు నాకు ఒక ముప్పై నలభై సంవత్సరాలు వస్తే వాళ్ళకి ఎట్లా చేయాలి ఏం కదా అనేది తెలిసి ఉంటుంది. సో ఇరవై ఇరవై సంవత్సరాల వాళ్ళకు చిన్నపిల్లల వాళ్ళకి ఏం తెలిసి ఉంటుంది. సో అయినా కూడా మా పేరెంట్స్ తోటి మా నాన్న చనిపోయినప్పుడు సిక్స్ సిక్స్ సెవెన్ మంత్స్ దాకా మొత్తం మేము అక్కడనే ఉన్నాము. సో మా ఇక్కడ మా ఆయన వాళ్ళు ఇడిచిపెట్టి మొత్తం అక్కడనే ఉన్నాం అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ ఒకళ్ళు చూసుకుంది నడవది, అక్కడ ఒకళ్ళు చూసుకుంది నడవది. సో ఇట్లా ఎన్నో ప్రాబ్లమ్స్ను ఎన్నో ప్రాబ్లమ్స్ను అసలు ఎప్పుడంట మ్యారేజ్ అయిందో అప్పటి నుండే చాలా ప్రాబ్లమ్స్ను ఒక్క దెబ్బ తప్పించి ఇంకో దెబ్బ, ఇంకో దెబ్బ తప్పించి ఇంకో దానికన్నా పెద్ద దెబ్బ తగులుకుంటూనే వచ్చింది. సో అయినా కూడా మేము దేనికి కూడా అస్సలకే భయపడలే. అంటే గన్ని పైసలు ఉన్నాయని మీరు అందరూ అనుకోవచ్చు. పైసకు కాదు, ఎప్పటికైనా ఒకరితోటి అస్సలకే మాట పడద్దు. ఒకరి కాడ ఒకళ్ళు మనల్ని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడతారంటే అంటే ఒక్కసారి చూస్తాం, రెండు సార్లు చూస్తాం, మూడోసారికి ఎప్పటికి కూడా మనోళ్ళు కదా, మన బంధాలు కదా అని అస్సలకే అనుకోవద్దు. ఎందుకంటే మనసు అనేది ఒక్కసారి దెబ్బతింటే మాత్రం గట్టిగా అసలుకే మనం అస్సలకే కోలుకోము. అందుకోసమనే ఈ కాలంలో పైసకు కానీ పైసకున్నంత విలువ మర్యాదకైతే అస్సలకే లేదు. మనం ఎంత మంచిగా మర్యాద ఇచ్చినా కూడా మనల్ని గడ్డినే కలుపుతారు. ఆడు వెయ్యి రూపాయలు వాని దగ్గర ఉండి వాడు మర్యాద లేకుండా మాట్లాడినా కూడా వాని వాని దగ్గరికి మర్యాద కోసం పోతారు. అంటే అక్కడ మనిషికి ఉన్న విలువ డబ్బుకు డబ్బుకున్న విలువ మనిషికి అక్కడ అస్సలకే లేదు. గదే ముచ్చట. సో నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి, అంతకన్నా ముందు నుంచి వెళ్ళి, అసలు నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువనే అవుతుంది. సో అప్పటి నుండి కంటిన్యూగా దెబ్బ మీద దెబ్బ, ఏదైనా పండుగలు అయితే దెబ్బ మీద దెబ్బ వస్తుంది. సో అయినా పర్లేదు. ఈ వీడియో నేను ఎందుకు చేస్తాను అంటే, నార్మల్గా అమ్మాయిలకు చాలామందికి కూడా సో మన పేరెంట్స్ తోటి ఉండాలి, మన ఫ్యామిలీ తోటి ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనిపిస్తుంది. కానీ దేవుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనకు పరీక్షలు పెట్టడానికో, లేకపోతే మనకి ఏదో ఒక అంటే ముంగట ఇంకా బాగా కష్టం ఉంటుంది, దాన్ని తట్టుకోవడానికి ఎంతో కొంత ఇప్పుడే ప్రాక్టీస్ చేపిస్తాను అనుకోవాలి. వాస్తవానికి ఇప్పుడు అన్ ఇప్పుడు అర్థమయ్యే జనరేషన్ ముచ్చట్లనైతే గది. సో అందుకోసమనే ఈ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా సో మా ఆయన నేనైతే ఖచ్చితంగా కాన్ఫిడెన్స్గా మాత్రం నిలిచి ఉంటాం. కానీ ఎవరి దగ్గర కూడా ఒక రూపాయికి అయితే అస్సలకే పోము. ఎందుకంటే ఇవాళ అని ఇవాళ పెట్టి రేపు అంటారు అన్న ఉద్దేశంతో అస్సలకి ఒక్క రూపాయి అయితే ఎవరి దగ్గర మ్యాక్సిమం అంటే బయట వాళ్ళ దగ్గర, ఇంట్లో వాళ్ళ దగ్గర కాదు. సో అడగడానికైతే అస్సలకే ట్రై చేయము. సో అది విషయము. సో ఇంకోటి ఏంది అంటే, ఎందుకు యూట్యూబ్ గురించి ఊకే ఈ సంవత్సరం అస్సలకే కలిసి వత్తలేదు, ఈ సంవత్సరం ఎందుకు అస్సలకే కలిసి వత్తలేదని మస్తు సార్లు అంట. సో ఎందుకు ఈ సంవత్సరాన్ని కలిసి వత్తలేదంటే, ఇప్పుడు <clears throat> నేను మ్యాక్సిమం ఇంటికాడనే ఉంటా పిల్లలతోటి. సో వాళ్ళతోటి వ్లాగులు చేయడం, వీడియోలు చేయడం మన సబ్స్క్రైబర్కు అది రెగ్యులర్గా అయిపోతుంది. సో నేను ఏదన్నా బయటికి పోవాలన్నా, సో టెంపుల్ని విజిట్ చేయాలన్నా, లేకపోతే ఎక్కడైనా పండుగలకు, ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పండుగలు చేసుకోవాలన్నా, ఇప్పుడు మ్యాక్సిమం మా మా ఆయన వాళ్ళు ఇప్పుడు మా ఇంట్లో మాత్రం పండుగలు చేసుకుందామన్నా మనకి ఇక్కడ మనం ఎప్పుడు చేసుకోలే కాబట్టి మనకు అంత అలవాటు అనేది ఉండదు. సో నేను నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా అలవాటు కాబట్టి సో ఇప్పుడు అక్కడికి పోవద్దు, చేసుకోవద్దు అన్న ఒక రూలు ఒకటే ఇప్పుడు ఇట్లా సిచ్యువేషన్ జరిగిపోయింది. సో అందుకోసమనే నాకు ఈ సంవత్సరం ఎక్కడికి పోకుండా, ఎవరితోటి కరెక్ట్గా స్పెండ్ చేయకుండా, సో ఏ పండుగలు వ్లాగులలో చూపెట్టకుండా, సో దేవుడు కావాలనే అసలు నాకు పెద్ద పరీక్ష పెట్టినట్టు అనిపిస్తుంది ఈ మధ్య. మళ్ళీ దానికి తోడుగా ఈ టైంలో ఎంత టైట్గా ఉందంటే పొజిషను, కనీసం షార్ట్లో చున్నీ చేంజ్ చేసుకుందామన్నా కూడా, అంటే వేరే చున్నీ కొనుక్కుందామన్నా కూడా డబ్బులు అంత టైట్గా ఉన్నాయి. సో ఏంటంటే డబ్బులు ఉంటే ఉన్నాయనే చెప్పుకోవాలి, లేకపోతే లేవనే చెప్పుకోవాలి, అది పెద్ద గొప్పేం కాదు. సో అటువంటి సిచ్యువేషన్లో కూడా నేను ఎటువంటి స్టాండ్ లేకుండా యూట్యూబ్ చేస్తున్నా అంటే అసలు నా నుంచి నేనే మొక్కుకోవాలి. ఎందుకంటే అన్ని రకాలు ఉన్నోళ్ళే ఒక కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వస్తలేవు, మనం లేకుండా ఒక టూ కే వన్ కే పోతుందంటే మనమే అక్కడికే సలహపడాలి. సో నేనైతే అంతవరకే తృప్తి అవుతా. సో మనకు ఈ సంవత్సరం కాదు, ఒక నాలుగు సంవత్సరాల నుంచి అసలుకే కలిసొత్తలేదు. సో ఈ టైంలో కూడా నేను అనవసరంగా స్టార్ట్ చేసినా అని అనిపిస్తుంది. సో చూద్దాము, మనకు లక్ ఉంటే అవుతుంది. సో ఈ సంవత్సరంతోటే అయిపోయింది అనేది ఏం లేదు, నెక్స్ట్ టైం కూడా ఎన్ని కష్టాలున్నా ఎటువంటి సిచ్యువేషన్లు ఉన్నా నేనైతే కంపల్సరీగా యూట్యూబ్లో ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అయితా, కావచ్చు కాదు ఖచ్చితంగా అయితా అన్న నమ్మకం అయితే నాకున్నది. బహుశా నేను దాంతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తలేను ఛానల్ మీద అని నాకు తెలుసు. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని చూసుకోవాలి, మన మన రెస్ట్ తీసుకోవాలి, ఇవన్నీ చేయాలంటే కూడా నాకు కూడా ఓపిక ఉండాలి కదా. సో మనకు కరెక్ట్గా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరు, ఓ మాట అనేటోళ్ళు తప్ప. సో గట్లా అన్నట్టు. సో గిది ముచ్చట. సో నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎందుకు అసలు ఇంత అలోన్గా ఫీల్ అవుతున్నా. సో కనీసం పలకరించి మాట్లాడేటోళ్ళు కూడా ఎవరు లేరు ప్రజెంట్ అయితే. ఇవన్నీ ఎందుకు చేస్తున్నా, అసలు యూట్యూబ్ నేను ఎందుకు స్టార్ట్ చేసిన అనేది కూడా ముందు ముందు వీడియోలలో మీకు చెప్పిన. సో చూడకపోతే మీరు ఖచ్చితంగా చూడుర్రి. సో యూట్యూబ్ చేయడము, మన సబ్స్క్రైబర్స్కు మన ఇన్నర్ ఫీలింగ్ చెప్పడం ఏం తప్పు కాదు. సో దానికి కూడా లిమిట్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం వ్లాగ్స్ వీడియోస్ అనేది చేసుకోవాలి. సో ఎటువంటి సపోర్ట్ లేకుండా ఆ సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన వాళ్ళకే మనం సపోర్ట్ చేయము. సో గది ముచ్చట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను వేరే కంటెంట్ తోటి వస్తా. సో ఈ వీడియో చూసి ఎవరు అయితే అనవస తప్పుగా అస్సలకే అనవసరంగా మీరేం ఫీల్ కాకుర్రి. సో నేనైతే అస్సలకే ఫీల్ కాను. ఏంటంటే ఒక అలోన్ ఫీలింగు. సో మన ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఎటువంటి పరిస్థితి ఉంటుందో, ఒక్కటేసారి ఇక ఆ ఇయర్ మొత్తం గడిబిడైపోతుంది. సో అందరికీ కొంత కొంతమందికి అవన్నీ అనుభవాలు ఉండే ఉంటాయి. సో నా అనుభవం అనేది చిన్నగా, కానీ ప్రతి ఆడపిల్ల కూడా వాళ్ళ డాడీ ఉండాలి, వాళ్ళ డాడీ హీరో అని ఫీల్ అవుతుంది. కానీ మనకు ఈ సిచ్యువేషన్లో అసలు అది జీర్ణించుకోలేకపోతాను నేను. సో గిది ముచ్చట. సో ఎవరైనా నా వీడియో వల్ల బాధపడితే సారీ. సో నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ వస్తా. స్టే ట్యూన్, మళ్ళీ వస్తా. నమస్తే, ఉంటా మళ్ళీ.